చైనా, అమెరికా దేశాలు మళ్లీ కత్తులు దూసుకుంటున్నాయి. ఇరు దేశాల మధ్య నెలకొన్న ఉద్రిక్తతలను తగ్గించేందుకు అమెరికా విదేశాంగ మంత్రి ఆంటోనీ బ్లింకన్ చైనా పర్యటనకు వెళ్లారు. అదే సమయంలో బీజింగ్కు వాషింగ్టన్ ఝలకిచ్చింది. తైవాన్కు ఎనిమిది వందల కోట్ల డాలర్ల ఆయుధాలనిచ్చే ప్యాకేజ్కు అమెరికా కాంగ్రెస్ ఆమోదం తెలిపింది. మరోవైపు చైనా సోషల్ మీడియా యాప్ టిక్ టాక్ను బ్యాన్ చేసే బిల్లుపైన అమెరికా సైన్ చేసింది. ఇవి సహజంగానే చైనాకు ఆగ్రహం తెప్పించాయి. ఆంటోనీ బ్లింకన్ చైనాకు వెళ్లకముందే ఆ దేశంపైన విమర్శలు గుప్పించారు. రష్యాకు పెద్ద ఎత్తున ఆయుధ విడిభాగాలు, చిప్స్ ఎగుమతి చేస్తున్నట్టుగా విమర్శించారు. దక్షిణ చైనా సముద్రంలో చైనా ఆగడాలను ప్రశ్నించారు. అదే సమయంలో చైనా కూడా తక్కువ తినలేదు. బ్లింకన్ చైనాలో అడుగు పెట్టక ముందే భారీ బాలిస్టిక్ మిజైల్ ప్రయోగానికి సంబంధించిన వీడియో విడుదల చేసింది. తైవాన్ చుట్టూ భారీగా యుద్ధ విమానాలు, వార్షిప్లను మోహరించింది. తాజా పరిణామాలు చూస్తూ ఉంటే ఇరు దేశాలు ఉద్రిక్తతలు తగ్గటం దేవుడెరుగు, మరింతగా పెరుగుతాయా అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి.
చైనా అమెరికా యుద్ధానికి సిద్ధమవుతున్నాయా? చైనా అమెరికా మధ్య ఉద్రిక్తతల్ని బ్లింకన్ తగ్గిస్తాడా? జేఎల్ టూ క్షిపణిపై అమెరికా ఆందోళన ఎందుకు? డ్రాగన్ కంట్రీ అమెరికా మధ్య సంబంధాలు ఉద్రిక్త స్థాయికి చేరుకున్నాయి. వ్యూహాత్మక సంబంధాల విషయంలో చైనాతో అగ్రదేశం పోరాడుతోంది. ఇరు దేశాల మధ్య నెలకొన్న ఉద్రిక్తతల్ని తగ్గించేందుకు తాజాగా చైనాకు అమెరికా తమ విదేశాంగ శాఖ మంత్రి ఆంటోనీ బ్లింకన్ ను పంపింది. ప్రస్తుతం బ్లింకన్ చైనాలో పర్యటిస్తున్నారు. మూడు రోజుల పర్యటనలో భాగంగా బీజింగ్, షాంఘై నగరాలను ఆయన సందర్శించనున్నారు. డ్రాగన్ కంట్రీ అధ్యక్షుడు జిన్పింగ్ తోనూ సమావేశమయ్యే అవకాశం ఉంది. అయితే ఇరువురు నేతల మధ్య ఆహ్లాదకరమైన సంభాషణలైతే జరిగే అవకాశం లేదు. ఎందుకంటే చైనా ఇప్పటికే సుదీర్ఘ ఫిర్యాదుల జాబితాను సిద్ధం చేసింది. ఆ ఫిర్యాదులు తైవాన్తో ప్రారంభిస్తోంది. తైవాన్ స్వాతంత్ర్యానికి మద్దతు ఇవ్వరాదని, ఆయుధాలను పంపరాదని అమెరికాను చైనా డిమాండ్ చేస్తోంది. యునైటెడ్ స్టేట్స్ నిబద్ధతను గౌరవించాలంటే ఖచ్చితమైన చర్యలు తీసుకోవాలని కోరుతోంది. అంతేకాదు, అమెరికా ప్రతిపాదించిన బిల్లును తీవ్రంగా వ్యతిరేకిస్తామని వెల్లడించింది. చైనా ఏ బిల్లును వ్యతిరేకిస్తోంది? యుఎస్ చట్టసభ సభ్యులు వ్యయ బిల్లును ఆమోదించారు. ఇది బ్లింకన్ చైనాలో అడుగుపెట్టే సమయంలో ఈ వ్యయ బిల్లుకు ఆమోదం లభించింది. ఈ బిల్లులో ఏముంది అంటే తైవాన్కు ఎనిమిది వందల కోట్ల డాలర్ల సైనిక సాయాన్ని అందించనుంది. సహజంగానే బీజింగ్కు ఇది మింగుడు పడని విషయం. తైవాన్ విషయంలో ఎలాంటి చర్యలు చేపట్టినా బీజింగ్ ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తుంది. వన్ చైనా పాలసీ ప్రకారం తైవాన్ అంతా దేశాంతర్భాగంగానే బీజింగ్ పేర్కొంటోంది. ఈ నేపథ్యంలోనే తైవాన్ను ఆక్రమించుకునేందుకు యత్నిస్తోంది. ఈ క్రమంలో రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో అప్పటి America Congress speaker Nancy Pelosi తైపీకి వెళ్లినప్పుడు చైనా రచ్చ చేసింది. తమతో పెట్టుకోవద్దని, నిప్పుతో చెలగాటమాడొద్దని రంకెలేసింది.
పెద్ద ఎత్తున చైనా యుద్ధ నౌకల్ని, యుద్ధ విమానాలను మోహరించింది. అప్పట్లో అమెరికా చైనా మధ్య మాత్రం తీవ్ర ఉద్రిక్తతలు నెలకొన్నాయి. ఆ తర్వాత నిఘా బెలూన్లు పరిస్థితిని మరింత దిగజార్చాయి. కానీ గత ఏడాది చైనా అధ్యక్షుడు జిన్పింగ్ అమెరికాలో పర్యటించడంతో ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు తగ్గుముఖం పట్టాయి. కానీ ఇటీవలి పరిణామాలు మాత్రం మళ్లీ ఇరు దేశాల మధ్య వివాదాలు రాజుకునేలా చేస్తున్నాయి. అందుకు ప్రధాన కారణం తైవాన్ వివాదమే. ఈ వారం ప్రారంభంలో చైనాకు చెందిన ఇరవై ఒక్క యుద్ధ విమానాలు, ఏడు నౌకలు తమ ప్రాదేశిక ప్రాంతాల్లోకి ప్రవేశించినట్టు చైనా రక్షణ మంత్రిత్వ శాఖ వెల్లడించింది. దీనికి ప్రతిస్పందనగా తైవాన్ సైతం ఫైటర్ జెట్లు, యుద్ధ నౌకల్ని మోహరిస్తోంది. పీఎల్ఏ కార్యకలాపాలు పర్యవేక్షిస్తోంది. వారం రోజుల క్రితం కూడా షెన్యాంగ్ జే సిక్స్టీన్ ఫైటర్ జెట్లు, షాంజీ వైఏ ఎయిట్ ట్రాన్స్పోర్ట్ నౌక, అలాగే డ్రోన్లతో పాటు ఇరవై ఒక్క చైనా సైనిక విమానాలు తైవాన్ గగనతలంలోకి చొరబడ్డాయి. నెల మొత్తం మీద తైవాన్ ప్రాదేశిక జలాలు, గగనతలంలోకి చైనా నూట తొంభై మూడు సార్లు విమానాలను, నూట ఇరవై ఐదు సార్లు నౌకలను పంపింది. అయితే తైవాన్ జలసంధిలో చైనా తన కార్యకలాపాలు ఉధృతం చేయడం ఇదేమీ కొత్త కాదు. రెండు వేల ఇరవై నుంచి ఇలాంటి ఎత్తుగడలను చైనా అమలు చేస్తూనే ఉంది. ఇక తైవాన్ తర్వాత టిక్ టాక్ వివాదం నెలకొంది. Chinese social media app tick టాక్ ను వాషింగ్టన్ నిషేధించే దిశగా అడుగులు వేస్తోంది. అంతేకాదు, రష్యాతో సంబంధాలున్న చైనీస్ బ్యాంకులపై ఆంక్షలు విధించనున్నట్టు అమెరికా బెదిరింపులకు దిగుతోంది. దీన్ని బట్టి చూస్తే ఇరు దేశాల మధ్య వివాదాలు చాలానే ఉన్నాయని స్పష్టమైపోతోంది. అంటే చైనాలో అడుగుపెట్టిన బ్లింకన్ తీవ్ర విమర్శలు ఎదుర్కొనే అవకాశం ఉంది. మరోవైపు బీజింగ్ దూకుడుగా ఉంది. బ్లింకన్ చైనాలో అడుగుపెట్టే రెండు రోజుల ముందు చైనా ఓ వీడియోను విడుదల చేసింది. ఆ వీడియోలో చైనీయులు తమ అణుశక్తి ప్రదర్శించారు. మహాసముద్రంలో ఓ న్యూక్లియర్ సబ్మెరైన్ నుంచి బ్యాలిస్టిక్ మిసైల్ ని చైనా ప్రయోగించింది. అది ఎలాంటి క్షిపణి? దాన్ని జైల్ టూ అంటారు. దీన్ని జలాంతర్గామి నుంచి ప్రయోగిస్తారు. రెండు వేల పంతొమ్మిదిలో చైనా ఈ మిసైల్ ని రూపొందించింది. ఈ క్షిపణిని అమెరికా ముప్పుగా భావిస్తోంది. అందుకారణం ఆ క్షిపణి పరిధి. ఇది ఏడు వేల నాలుగు వందల కిలోమీటర్ల పరిధిలోని లక్ష్యాన్ని ధ్వంసం చేయనుంది. ఒకవేళ పసిఫిక్ మహాసముద్రంలో సరైన ప్రదేశంలో ఈ క్షిపణిని మోహరించినట్లయితే పశ్చిమ అమెరికా ప్రాంతాన్ని టార్గెట్ చేయగలదు. అంటే హవాయి, అలాస్కా వంటి ప్రాంతాలను చైనా ధ్వంసం చేసే అవకాశం ఉంది. అయితే జైల్ టూ మిసైల్ను మళ్లీ ప్రయోగించారా లేక పాత వీడియోను విడుదల చేశారా అన్నది మాత్రం స్పష్టత లేదు. కానీ చైనా తన దాడి సామర్థ్యాన్ని అమెరికాకు గుర్తు చేస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ఇప్పుడే ఎందుకు చైనా ఈ వీడియో విడుదల చేసింది అంటే బీజింగ్కు బ్లింకన్ రాకముందే ఆయన చైనా విషయంలో కీలక వ్యాఖ్యలు చేశారు. రష్యా రక్షణ రంగానికి అవసరమైన పలు ఉత్పత్తులను చైనా ఎగుమతి చేస్తున్నట్టు ఆరోపించారు. మెషిన్ టూల్స్, సెమీ కండక్టర్ల వంటి ద్వంద్వ వినియోగ వస్తువుల్ని చైనా ఎగుమతి చేసిందని స్పష్టం చేశారు. దీంతో రష్యా రక్షణ పరిశ్రమ ఊపందుకుందని, భారీగా ఆయుధాలు తయారు చేస్తోందని బ్లింకన్ వెల్లడించారు. బ్లింకన్ వాదన ఏమిటంటే ఉక్రెయిన్తో యుద్ధం చేస్తున్న రష్యాపై అమెరికా మిత్రదేశాలు ఆంక్షలు విధించాయి. ఈ ఆంక్షల నేపథ్యంలో రష్యా ఆయుధాల తయారీకి వినియోగించే పరికరాలు, సెమీ కండక్టర్లు నిషేధించాయి. అంటే చైనా ఆయుధ తయారీ ఆగిపోతోందని, యుద్ధంలో వెనకడుగు వేస్తుందని భావించాయి. కానీ చైనా పెద్ద ఎత్తున సెమీకండక్టర్లు, ఇతర విడిభాగాలను ఎగుమతి చేయడంతో అమెరికా ఆశించిన లక్ష్యం నెరవేరడం లేదు. ఓవరాల్ గా చూస్తే ఉక్రెయిన్ యుద్ధంలో రష్యాకు చైనా సాయం చేస్తుందని అమెరికా ఆరోపిస్తోంది. తాజా చైనా పర్యటనలో ఈ అంశాన్ని ప్రస్తావించేందుకు బ్లింకన్ రెడీ అయ్యారు. అయితే బ్లింకన్ ఎజెండాలో ఇంకా ఏమున్నాయి అంటే డ్రాగన్ కంట్రీ సైనిక కార్యకలాపాలపై బ్లింకన్ ప్రస్తావించే అవకాశం ఉంది. ప్రధానంగా తైవాన్, దక్షిణ చైనా సముద్రంలో చైనా మిలిటరీ కసరత్తులపై అభ్యంతరం చెప్పే అవకాశం ఉంది. ప్రధానంగా బ్లింకన్ ఈ రెండు అంశాలను లేవనెత్తేందుకు ప్లాన్ వేశారు. చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యీతో బ్లింకన్ సమావేశం కానున్నారు. ఇరువురు నేతల మధ్య ఆరు గంటల పాటు సమావేశం కొనసాగే అవకాశం ఉందని సమాచారం. సమావేశానికి ఇరు వర్గాలు తమ తమ వివాదాలను, అభ్యంతరాలను లేవనెత్తే అవకాశం ఉంది. అయితే ఇరు దేశాల మధ్య సానుకూల ఫలితాలు ఉంటాయని మాత్రం ఆశించొద్దు. దౌత్యపరమైన చర్యలు విజయవంతం కావాలంటే ఇరు దేశాల మధ్య సానుకూల వాతావరణం ఉండాలి. కానీ అమెరికా, చైనా విషయానికొస్తే ఇరు దేశాలు మంకుపట్టు పడుతున్నాయి. కీలక విషయాల్లో విభేదాలు ఎక్కువగా ఉన్నాయి. ఉదాహరణకు ఇండో పసిఫిక్ ప్రాంతాన్ని తీసుకోండి. యుఎస్, చైనా కత్తులు దూసుకుంటున్నాయి. ఇక వాణిజ్యం విషయంలో అమెరికా ఆంక్షలు విధించిందని చైనా ఆరోపించింది. చైనా విపరీతంగా ఎగుమతి చేస్తోందని అమెరికా ఫిర్యాదు చేసింది. ఈ ఘర్షణలు ఇరు దేశాల మధ్య సంబంధాలపై తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. గతేడాది విడుదలైన ఓ సర్వేను చూడండి. చైనా సంబంధాలపై అమెరికన్ కంపెనీల విశ్వాసం సన్నగిల్లుతోంది. చైనాతో కంపెనీలకు అనుబంధం క్షీణిస్తోన్నట్టు సర్వేలు చెబుతున్నాయి. మరో రకంగా చెప్పాలంటే చైనాలో అమెరికా పెట్టుబడులు తగ్గిపోతున్నాయి. అంతేకాదు, త్వరలోనే ఈ పరిణామాలు మరింత తీవ్ర స్థాయికి చేరుకునే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. అందుకు కారణం అమెరికా అధ్యక్ష ఎన్నికలే. అగ్రదేశంలో రాజకీయ ప్రయోజనాల నేపథ్యంలో చైనా విషయంలో అక్కడి నాయకులు స్పందిస్తున్నారు. అమెరికాలోని డెమోక్రాట్లు, రిపబ్లికన్లు ఇరు పార్టీలకు చెందిన నాయకులు చైనా విషయంలో కఠినంగా ఉండాలని కోరుకుంటున్నారు. చైనా విషయంలో మాజీ అధ్యక్షుడు ట్రంప్ నుంచి అధ్యక్షుడు బైడెన్ గట్టి పోటీని ఎదుర్కొంటున్నారు. ట్రంప్ను చైనా వ్యతిరేకగా పిలుస్తున్నారు. అయితే బైడెన్ కూడా అలాగే వ్యవహరిస్తున్నాడు. ఇలాంటి తరుణంలో చైనాను బుజ్జగించేందుకు బైడెన్ సాహసించరు. అమెరికా, చైనా పరస్పరం పోటీ పడుతున్నాయని చెప్పడానికి బైడెన్ ఇష్టపడుతున్నారు.